హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. aasara pensions Hyderabad, Secunderabad, Nizamabad, Sangareddy, Siddipet వాళ్ళకి అసలు ఈరోజు release అవుతాయా, దీనికి సంబంధించిన వివరాలు అయితే చెప్తానండి. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి, మధ్యలో అయితే స్కిప్ చేయొద్దండి. ఈరోజు aasara pensions Hyderabad, Secunderabad, Nizamabad, Sangareddy, Siddipet వాళ్ళకైతే ఈరోజు గ్యారంటీగా పడతాయని మేమైతే చెప్పలేమండి. ఎందుకంటే ఈ జిల్లాల వాళ్ళకైతే ముందుగా పడుతున్నాయి. అంటే రంగారెడ్డి, ఈ మేడ్చల్, మల్కాజ్గిరి, నిర్మల్, ఇంకా పొద్దున చెప్పిన ఈ జిల్లాలకి, ఇప్పుడు మళ్ళీ ఇంకా నేను చెప్పబోయే ఈ జిల్లాలకు కూడా release అవుతాయి అంటండి. మంచిర్యాల, భూపాలపల్లి, పెద్దపల్లి, ఖమ్మము, వీటితో పాటు ఇంకా కొన్ని జిల్లాలకైతే release అవుతాయి. కాకపోతే నేను వీడియోలో పెట్టిన, అంటే వీడియోలో తమ్నేలో పెట్టాను కదండి, ఆ జిల్లాలకు మాత్రం కొద్దిగా లేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. వీళ్ళైతే నమ్మకం పెట్టుకోవద్దు ఈరోజే పడతాయని. ఒకవేళ కనుక ఈ జిల్లాలు కూడా release చేస్తున్నారంటే తప్పకుండా వీడియో ద్వారా తెలియజేస్తాను, మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తానండి తప్పకుండా. సో ఈ రోజైతే ఈ జిల్లాల వాళ్ళు నమ్మకం పెట్టుకోవద్దు, మిగతా జిల్లాలు అన్నిటికీ పడతాయండి తప్పకుండా. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.